Hi friends, welcome to Nagaraju G.N channel. జనవరి 5వ తారీఖు సోమవారం పత్తికొండ మార్కెట్లో అయితే పెద్ద సైజుల్లో అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. ఈ కార్డు చూద్దాము, మళ్ళీ ధరలు ఏమైతే చెప్తారో. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నావు అనేది. ధరలు ఏం చెప్తారో కనుక్కుందాము. అన్నా ఏం చెప్తున్నారు రేటు అన్నా?
1.80.
1.80. పళ్ళు
అన్నీ వేసినా.
వేసినా పనికి ఎట్లా వస్తుంది? గ్యారెంటా? ఎవరు?
అదన్నా.
అదేనా పేరు?
యశ్వంత్.
యశ్వంత్. నెంబర్ చెప్పు.
7989802110.
7989802110. గ్యారెంటీనా? పనికి ఒక పక్క రెండు పక్కల.
కొత్త పోతే పెట్టింది అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. వెనకట్లు వచ్చినావునా? నువ్వు వెనకట్లు వచ్చినావు?
మూడు చేతులు వచ్చినాయి.
మూడు జతలు వచ్చినాయి. 1,80,000 అయితే చెప్తున్నారు ఆదోని యశ్వంత్ అన్న గారివి. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి సైజులు. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇవేం చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్తున్నాను?
ఇవి ఒకటి ఐదు చెప్తారా?
1.5. పొల్లనా?
ఆరు వాళ్ళు.
ఆరు బల్ల. ఎవరన్నా?
జొన్నగిరి.
జనంగిరి. పేరేనా?
రాము.
రాముడు. పనికి ఒక్క పక్క రెండు పక్కల? ఇప్పుడు ఎట్లుంటే అట్లా. గ్యారెంటీనా? ధరలు మాట్లాడుకోవచ్చానా? నెంబర్ చెప్పండి మీది.
96 76 05 68 63.
9676056863. రాముడు అన్న పేరు? అదేనా? చూస్తాను. చూడండి మరి ఏ విధంగా అయితే ఉన్నా. 1,05,000 చెప్తున్నాడు అన్న. 6-6 పళ్ళు. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాంట్రాక్ట్ అవ్వండి. ఇవేం చెప్తాడో అనుకుందాం అన్న. ఏం చెప్పినా అన్న?
1,00,000 చెప్తాను.
1,05,000 నా పొల్లానా?
కడపలో.
కడమలుపులో. పనికి ఎట్లా వస్తాను ఇవి?
బాసానా.
ఒక పక్క రెండు పక్కల.
ఇప్పుడు ఎట్లంటే అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. ఎవరు పేరేనా?
జొన్నగిరి. ధనుంజయ.
ధనంజయ. నెంబర్ చెప్పను.
9908049289.
89. 1,05,000 చెప్తున్నాడు చూడండి. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసుకోండి. ఇక్కడ సింగల్ ఉంది. ఇవేం చెప్తారు?